ఆరోగ్య అభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్సమాంజలండి. ఈరోజు వెరైటీగా రండి, so healthy and tasty recipe తయారు చేసామండి, చూద్దారండి. మా రూఫ్ గార్డెన్లో లాంగ్ బీన్స్, బర్బడలు అంటారు, రాయలసీమ వైపు కారామనకాయలు అంటారు. ఆ లాంగ్ బీన్స్తో కర్రీ చేశానండి. చూడండి ఎంత బాగుంది చూడండి, ఎంత అద్భుతంగా ఉంది చూడండి. టేస్ట్ చాలా సూపర్ టేస్ట్ అండి. చూస్తే తినాలనిపిస్తుంది కదండి. నోరు ఊరించే LONG BEANS CURRY ఎంత బాగుంది చూడండి. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దారండి. Hi hello friends, good morning, welcome to my channel. My name is Krishnaveni. ఈరోజు మా రూఫ్ గార్డెన్లో బరబట్టలు వచ్చాయండి. చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. బరబట్టలు హార్వెస్ట్ ఎంత పడి ఉంది ఒకటి. ఇవన్నీ బరబట్టలే. ఎంత పడి వచ్చాయి చూడు. ఇంకా అక్కడ అటువైపు కూడా ఉన్నాయి బరబట్టలు. ఈ బరబట్టలు తీగ అత్తిపల్ల చెట్టు పైకి ఎక్కిపోయింది చూడు, ఎంత పడి ఉంది చూడు. ఉన్నాయా బరబట్టలు హార్వెస్ట్ అండి. ఎన్ని చూడండి. రాయలసీమ వైపు కార కారాబనకాయలు అంటారు మీకు. ఎంత పడి వచ్చింది చూడు ఒకటి. ఎన్ని వచ్చాయి చూడండి. ఆ రూఫ్ గార్డెన్లో బరబట్టలు.
మా రూఫ్ గార్డెన్లో బరబడలు చూడండి, చాలా ఎక్కువ వచ్చాయి కదా, లేకపోతే తాజాగా ఎంత బాగున్నది.
ఇది కదా ఆనందం అంటే. ఇలా మన రూఫ్ గార్డెన్లో ఆర్గానిక్ ఆకుకూరలు, కాయగూరలు పండించుకుని తింటూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండడానికి మించిన ఐశ్వర్యం ఏమని చెప్పండి. ఆ రోజు రోజు half an hour yoga, half an hour సూర్య నమస్కారాలు, హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి.
ఈరోజు మా రూఫ్ గార్డెన్లో బరబడ్డలు వచ్చాయండి, ఎంత బాగుంది తాజాగా. ఇంకా చాలా వచ్చాయి హోటల్ తినేసి కొద్దిగా మిగిలే మాకు. ఈ బరబడ్డలతో ఈరోజు మనం కర్రీ తయారు చేస్తున్నామని. దానికి కావాల్సిన పదార్థాలు బరబాటీలు లేతకి ఎంత బాగున్నది చూడండి తాజాగా. అలాగే ఇవన్నీ ఫ్రై చేయడానికి ఆయిల్ నాలుగు స్పూన్ల ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఒక స్పూన్ తీసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు, నాలుగు ఉల్లిపాయలు, పసుపు ఒక స్పూను, రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, టేస్ట్ సరిపడా సాల్ట్, ఉడికించిన వేరుశనగ పప్పులు బాగుంటుంది, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కదా. అలాగే కొబ్బరి ఒక చెప్ప కొబ్బరి తురుము, మా చెట్లో కొబ్బరికాయలు ఎక్కువ వచ్చాయి అని కొట్టాం కదా వాటి చేసి. ఇంతే బరబటి కర్రీకి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ కూడా. బరబటీలు ఈ చివర తీసేయాలి, ఈ చివర ఈ చివర ఇలా తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి మనం. బరబటి కర్రీకి ముందుగా పొయ్యి వెలిగించి బాణలు పెట్టి రెండు స్పూన్లు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు తాజాగా ఎంత బాగుందండి మా రూఫ్ గార్డెన్లో. ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి, ఈ పోపు గింజలు బాగా ఫ్రై అయ్యి పోపు బాగా ఫ్రై అయ్యాక వేగాక ఉల్లిపాయలే ఉల్లిపాయలు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలే. ఒక స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి, బాగా ఫ్రై అవుతాయి కదా. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయ్యాక పసుపు, కారం, గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్, బరబడ్డలే ఎంత బాగున్నాయి బరబడ్డలు. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి.
బరబాట్లు కొద్దిగా ఉడికాక టమాటా ముక్కలు, టమాటాలు ముందే వేస్తే బరబాట్లు ఉడకవ. ఈ బరబాటలు టమాటాలు కొద్దిగా ఉడికాక వేరుశనగ పప్పులు వేయాలి, కొబ్బరి తురుము కూడా వేయాలి. ఈ కొబ్బరి వేరుశనగ పప్పుల్లో ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి కదా, ఆరోగ్యం చాలా మంచి. కొబ్బరి పోషకాలు గని. కర్రీ ఎంత బాగా వస్తుంది చూడండి. కొద్దిగా వాటర్ వేయాలి, వాటర్ వేస్తే బాగా ఉడుకుతుంది కదా, బరబాట్లు బాగా ఉడకాలి కదా. చిన్న మూత పెట్టాలి, మాడిపోకుండా కలపెడుతూ ఉండాలి. ఎండ ఎక్కువ ఉందండి, ఎండ పొగ సౌండ్ ఎలా పట్టేసింది. కొంచెం మూత పెడితే తొందరగా ఉడికిపోతుంది. ఉడికిపోయి ఉంటుందండి, చూద్దాం ఒకసారి. కర్రీ రెడీ అయిపోయింది. బరబాటీల కర్రీ ఎంత బాగుంది. మన పెద్దలందరూ ఈ కర్రల పొయ్యిలతో ఎంత కష్టపడేవాళ్ళంటే పాపం. వర్షాకాలం అయితే సరిగా కర్రలన్నీ తడిచిపోతాయి, సరిగా మండవు కదా, ఎన్ని బాధలు పడేవాళ్ళు పాపం. నేను చిన్నప్పుడు కూడా మా అమ్మగారు చాలా కష్టపడేవాళ్ళు పాపం, ఈ కర్రల పొయ్యితో వంట చేయలేక. ఇప్పుడు పొగ ఎంత వస్తుంది చూడండి, పొగ కళ్ళు మండిపోవడం.
చావట్లు. ఇప్పుడు మనకి అన్నీ అసలు కష్టపడకుండా గ్యాస్ స్టవ్లు, మిక్సీలు, గ్రైండర్లు, ఫ్రిడ్జ్లు, అన్ని రకాల ఫెసిలిటీస్ ఎక్కువైపోయాయి కదా. అన్నీ ఎక్కువైపోవడం వల్ల మనకు ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం వలన ఒబిసిటీ, బీపీలు, షుగర్లు, రకరకాల థైరాయిడ్ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి కదా. ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలండి బాగా అందరికి. ఇలా ఊపేవాళ్ళు కదా, ఇలా ఊపడం వల్ల కపాలభాతి, భస్త్రిక, ప్రాణాయామాలు కూడా అయిపోయాయి. లంగ్స్ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు కదా. మూతి మూత వేసి చూసాడు, ఎంత బాగుంది చూడు కర్రీ, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, చూస్తే తినాలనిపిస్తుంది కదా. ఇలా కొబ్బరి, వేరుశనగ పప్పులు అన్నీ వేసాం కదా, బరబాట్లు కూడా బాగా ఉడికిపోయాయి. ఆర్గానిక్ పంట. ఇలా మన రూఫ్ గార్డెన్లో మనం పండించుకొని తింటే ఆరోగ్యం, ఆనందం వర్ణాతీతం కదా. చూస్తే తినాలనిపిస్తుంది కదా. ఎలాంటి కెమికల్స్ లేకుండా కంపోస్ట్ ఎరువుతో పండించిన బరబాటీలతో ఈరోజు కర్రీ తయారు చేసిన కర్రీ ఎంత బాగా వచ్చింది చూడండి, బరబాటీల కర్రీ. కొద్ది కొత్తిమీర లాస్ట్లో.
అయిపోయింది, తీసాడు.
బరబాటల curry, long beans curry ఎంత బాగుంటుంది చూడండి. ఈ కర్రీతో మనం వేడి వేడి అన్నం కలుపుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి, పుల్కాలు, ఉప్మా అన్ని రకాల టిఫిన్లకి బాగా ఉపయోగపడుతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా వారానికి ఒకసారి చేసుకుని తింటుంటే ఆరోగ్యానికి దివ్య ఔషధం. రిచ్ ఫైబర్ కంటెంట్ ఉంటుంది కదా లాంగ్ బీన్స్లో, అధిక మోతాదులో ఫైబర్ ఉంటుంది. ఆరోగ్యానికి దివ్య ఔషధం. డైజెషన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేస్తుంది ఈ ఫైబర్.
ఈ కర్రీలో వేరుశనగ పప్పులు, కొబ్బరి వేసాం కదండి.
ముఖ్యంగా ఫైబర్ అధిక మోతాదులో ఉండడం వల్ల ఒబిసిటీ కంట్రోల్ అవుతుంది, మనకి కొలెస్ట్రాల్
వేరుశనగ పప్పులు కూడా ఆరోగ్యం చాలా మంచిది కదా, ఆరోగ్యానికి దివ్యౌషధం. ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి కదా.
కంట్రోల్ చేస్తుంది.
అలా కొబ్బరి ఔషధాల కానీ
మలబద్ధక సమస్య, కాన్స్టిపేషన్ సమస్య నివారణకు దివ్య ఔషధం లాంగ్ బీన్స్.
ఆరోగ్య లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి కదా కొబ్బరిలో. ఇలాగా కలర్ఫుల్గా చూడు ఎంత బాగుంది చూడు.
ఇలా vitamins vitamin A, vitamin B, vitamin C, vitamin K పుష్కలంగా ఉన్నాయి.
ఇలా తయారు చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా.
అలాగే ఖనిజ లవణాలు, manganese, phosphorus, magnesium, iron, calcium అధిక మోతాదులో ఉన్నాయి. ఐరన్ అధిక మోతాదులో ఉండడం వల్ల ఆర్థరైటిస్ తగ్గడానికి, కీళ్ళ నొప్పులు తగ్గడానికి బాగా దోహదపడుతుంది. కాల్షియం ఎక్కువ ఉంది కదా, ఈ కాల్షియం కాళ్ళ నొప్పులు తగ్గిస్తుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తుంది. ఐరన్ రక్తహీనత తగ్గడానికి బాగా దోహదపడుతుంది. ఇందులో యాంటీ బ్యాక్టీరియా, యాంటీవైరల్ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. Immunity boost and heart problem control చేయడానికి, బీపీ కంట్రోల్ చేయడానికి, డయాబెటీస్ తగ్గడానికి దివ్య ఔషధం లాంగ్ బీన్స్. ఇందులో కొబ్బరి కూడా వేసాం కదా మనం, కొబ్బరిలో కూడా ఆరోగ్య ప్రయోజనాలు పుష్కలంగా ఉన్నాయి కదా. కొబ్బరి ఒబిసిటీ కంట్రోల్ చేస్తుంది. ఇందులో ట్రైగ్లిజరైడ్ జీవక్రియ సాఫీగా చేయడానికి బాగా దోహదపడతాయి. కొబ్బరిలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. ఇమ్యూనిటీ బూస్టర్ కొబ్బరి. ఇందులో ఉన్న లారిక్ యాసిడ్ యాంటీ మైక్రోబయల్ లక్షణాలను కలిగి ఉంటుంది. మాంసం కంటే ఆరు రెట్లు బలమైన ఆహారం కొబ్బరి. హై కాల్షియం పుష్కలంగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఇందులో పొటాషియం అధిక మోతాదులో ఉండడం వలన హార్ట్ ప్రాబ్లం కంట్రోల్ చేస్తుంది కొబ్బరి. ముఖ్యంగా బెల్లం కొబ్బరి కలుపుతుంటే మనం మైగ్రేన్ తలనొప్పి తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది.
ఇలా కొబ్బరి తరచుగా మనం తింటుంటే కీళ్ళ నొప్పులు తగ్గడానికి, ఆర్థరైటిస్ తగ్గడానికి బాగా చేయండి, షేర్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్
మరిన్ని కొత్త వీడియో గురించి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thank you, thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. సర్వే జన సుఖినో భవంతు. మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెడతారు కదా. Thank you.